చూశారు కదండి రోడ్డు మొత్తం. ఈ రోడ్డు అంతా కూడా మీరు కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాలో మార్నింగ్ వాకింగ్ చేస్తారు కదా సినిమాలో, ఆ తులసికోట చూశారు కదా, ఆ పక్కన ఉంది. ఆ తులసికోట దగ్గరే చాలా వరకు కొన్ని సీన్లు తీశారు. ఇదంతా కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాలో ఉంటుందండి ఈ లొకేషను. ఇదే మాధవధారకి వెళ్ళే తోవ. కిందకి వెళ్తే ఊర్లోకి వెళ్తాం, పైకి వెళ్తే గుడికి వెళ్తాం. చూశారు కదా. మాధవ స్వామి ఆలయం, వేణుగోపాల స్వామి ఆలయం, శివాలయం, మూడు దేవాలయాలు ఉంటాయండి ఇక్కడ మనం దర్శించుకోవాల్సినవి. ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జలధార నుంచే ఈ యొక్క ప్రాంతానికి మాధవధార అనే పేరు వచ్చిందండి. చూస్తున్నారు కదా, శివాలయానికి వెళ్ళే ఆర్చ్ అది. మాధవధార ఎదురుగానే వేణుగోపాల స్వామి ఆలయం ఉంటుందండి. చూస్తున్నారు కదా, అది మాధవస్వామి ఆలయం అండి. మనం పైకి వెళ్తే శివాలయానికి వెళ్తాం. ఇదిగోండి శివాలయం దగ్గరికి వచ్చేసాం. మీరు ఆ గ్రీన్ మ్యాటి చూశారు కదా, ఆ గ్రీన్ మ్యాటి పక్క నుండే ఆ సింహాచలం కొండల్లో నుంచి మాధవధార పారుతూ వస్తుందండి. ఇగో చూస్తున్నారు కదా దార, అలాగా ఆ పైన అడవుల గుండా వస్తుందండి. ఇదే శివాలయం. ఇంకా తొలిమెట్టు దగ్గర ఉన్న అమ్మవారి విగ్రహానికి నా దండం పెట్టుకొని ఇంకా కొండపైకి నా ప్రయాణాన్ని మొదలు పెడుతున్నానండి.
నుంచి స్టార్ట్ అయ్యానండి. ఇప్పుడు టైం వచ్చి పావు తక్కువ తొమ్మిది అవుతుంది, ఎనిమిది నలభై ఐదు అవుతుంది. చూద్దాం కొండపైకి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో ఏంటో చూద్దాం. ప్రయాణం స్టార్ట్ అయింది. ఓకేనండి. అడవి పూలు చూసారా?
నెట్లో చూశానండి, మొత్తం కింద నుంచి గుడి దగ్గరికి టూ కిలోమీటర్స్ చూపిస్తుంది, గంట జర్నీలాగా చూపిస్తుంది. చూద్దాం. కానీ మెట్లు చూస్తే అంత సౌకర్యంగా లేవు, మొత్తం అంతా రాయకట్టు మెట్లు చూసారు కదా. చేద్దాం ఎంతవరకు మనం దేనికైనా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది, నడిచేద్దాం అలాగా. ఈరోజు చందనోత్సవం, సోమవారికి మొత్తం చందనం ఎక్కిస్తారు. వచ్చే సంవత్సరం వరకు కూడా చందనం ఆయన ఒంటి మీద ఉంటుంది. ఇవాళ ఒక్కరోజే నిజరూప దర్శనం జరుగుతుంది అనమాట. చూసారు కదా, చూడండి. పండోడా నువ్వు లేక ఉండలేను, నా ప్రాణం నువ్వంటే. ఇది పుణ్యక్షేత్రం అనుకుంటున్నారో పార్కు అనుకుంటున్నారో చూస్తే ఇగో ఇలాంటి ఇలాంటి వెరైటీ వెరైటీ పేర్లు రాస్తున్నారు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనాల్సిన చోట ఇవి ప్రేమ పాఠాలు. ఎవ్వరు లేరు. అరగంట అవుతుంది నేను ఎక్కి, ఎవ్వరూ లేరు. లక్కీగా ముగ్గురు వస్తున్నారండి. ఒకసారి వీళ్ళతో మీటప్ అవుదాం. నిజంగా నా అదృష్టం కొద్దీ వచ్చారు వీళ్ళు. హాయ్ అండి.
హాయ్ హాయ్ అండి.
హాయ్. నాకు దేవుడే పంపించినట్టున్నాడు తోడు కలిసి వెళ్ళండి అని చెప్పి. వీళ్ళు కూడా యూట్యూబర్సేనండి. P P K adventures, P P K adventures.
Adventurous.
సరే హాయ్ చెప్పండి.
Hi, subscribe P P K adventurous.
వీళ్ళకు వీళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నిజంగా చాలా అడ్వెంచర్ రూట్ ఇది. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఎవ్వరూ లేరు. ఇప్పుడున్న టెక్నాలజీ అంటే సౌకర్యాలు, రోడ్డు సౌకర్యం అన్నీ పెరిగిపోయాయి. అవతల వైపు మెట్లు కూడా చాలా తక్కువ మంది జనాలు నడుస్తున్నారు. కానీ ఈ రూట్ని ఇప్పుడు మీ అందరం లాగ్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా పీపీకే అడ్వెంచర్స్. మీ పేరు ప్రసన్న?
Prasanna Kumar.
Prasanna Kumar. మీ పేరండి?
Chandu.
Chandu. మీ పేరండి?
Vinay.
Vinay. చూసారు కదా, ముగ్గురు కలిసి టీం సపోర్ట్గా ఒక ఛానల్ రన్ చేస్తున్నారు. ప్లీజ్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి.
మెట్లు వచ్చి ఎన్ని మెట్లు ఎక్కువ వచ్చామో ఇక్కడ శిలాశాసనం మీద ఒక లిపి రాసి ఉంది, అస్సలు మాకు అర్థం కావట్లేదు. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేయండి. ఒకసారి ఆ శిలాశాసనం కూడా మీరు చూడండి. ఎన్ని మెట్లు వచ్చామనేది ఇది ఏ యాంగిల్లో తీస్తే అర్థమవుతుందో మాకైతే అర్థం కావట్లేదు. చూసారా, ఇది ఎనిమిది, ఇది దగ్గర దగ్గర ఎనిమిదిలాగే ఉంది, ఇదేమో ఐదులాగా ఉంది, ఇదేమో నాలుగులాగా ఉంది. చూసారా, ఇదే అనమాట ఈ దోవలో ఉన్న పరిస్థితి. దగ్గర ఒక గంట జర్నీ చేశాను నేను. లేదండి, ఇంకా యూత్ వస్తున్నారు కుర్రోళ్ళు. చూసారు కదా, పీపీకే అడ్వెంచర్స్ బాయ్స్ ఉన్నారు. తర్వాత వాళ్ళ వెనకాతలు కూడా ఇంకొక బ్యా ఇంకో బ్యాచ్ కూడా వస్తున్నారు కుర్రోళ్ళు. లక్కీగా ఈ ట్రిప్ నాకు చాలా అదృష్టం అండి. మీకు నేను మీకు ఒక విషయం చెప్పాలి. నేను వెనక్కి వెళ్ళిపోయాను, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయి కిందకి వెళ్ళిపోయి వెయిట్ చేస్తున్నాను. అంటే కొండపైకి వెళ్ళిపోదామా ఏంటని వెయిట్ చేస్తుంటే వీళ్ళు నాకు వచ్చారండి. వీళ్ళు నాకు ఎదురుపడ్డారు, పైకి వెళ్తున్నాం వ్లాగ్ చేస్తున్నాం అని. ఏదో జార్జ్ పోర్ట్ అని ఒకటి ఉన్నదంట, అది వాళ్ళు వ్లాగ్ చేస్తున్నారు. జార్జ్ పోర్టు వాళ్ళు జార్జ్ పోర్ట్ని ఎక్స్ప్లోర్ చేస్తారు, నేను డైరెక్ట్ సింహాచలం రూట్ని ఎక్స్ప్లోర్ చేస్తాను. మా ఇద్దరిని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. యాడ్ అయ్యారండి జర్నీలో. Hi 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 చెప్పండి. కైలాసపురం డైరెక్ట్ టెంపుల్కి వెళ్తున్నారా? భరత్. మీరు? పర్లేదు చెప్పండి. ప్రవీణ్. మీరు?
పృథ్వీ. పృథ్వీ.
రాజు. రాజు. జస్వంత్. మరి పృథ్వీ అన్నారు.
పృథ్వీ. పృథ్వీ.
పృథ్వీ అంటే పృథ్వీ పూర్తి పేరా?
పృథ్వీ గోపి.
పృథ్వీ గోపి. ఇగో వీళ్ళు కూడా యాడ్ అయ్యారండి, వాళ్ళు యాడ్ అయ్యారు. ఇదిగోండి పైన ఇంకొకరు ఉన్నారు, ఇదిగోండి చేయి చూపిస్తున్నారు కదా, వాళ్ళు కూడా యాడ్ అయ్యారు. లక్కీగా నేను బ్యాక్కి వెళ్ళిపోయాను, ఆల్మోస్ట్ కిందకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నాకు వీళ్ళందరూ పరిచయం అయ్యారు. ఇంకా నేను ఈ జర్నీని స్టా ఇంకా మొదలు పెట్టాను. చాలా అంటే చాలా అడ్వెంచర్గా ఉంటుందండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంక ఇవన్నీ కూడా ఎవరు పట్టించుకోరు. ఇదిగోండి ఆ అబ్బాయి మాట్లాడినంత వరకు కూడా రాయకట్టు మెట్లు ఒకటొకటి పేర్చారు. ఇక్కడ నుండి ఇదిగోండి ఈ మెట్లన్నీ కూడా ఇదంతా ఏకశిల అండి, ఒకటే బండరాయిని చెక్కారనమాట మెట్లులాగా, స్టెప్స్ స్టెప్స్ లాగా. చూసారా, ఒకటే ఏకశిల.
చూశారు కదండి వ్యూ పాయింట్, మొత్తం మహానగరం. ఆ బిల్డింగ్స్ చూసారా, నా వేలు పెడుతున్న బిల్డింగ్స్, అది మేఘాద్రి గడ్డ. ఇగోండి అది మేఘాద్రి మేఘాద్రి. ఇగోండి అక్కడ చూసారా వాటర్ వేలు పెట్టాను చూసారా, అది డాక్ యార్డ్. చూసారు కదా మొత్తం అంతా నాకు వేలు పెట్టింది కదా, అదంతా డాక్ యార్డ్. ఇగోండి ఎయిర్పోర్ట్. బా ఎయిర్పోర్ట్ రన్వే చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. బాబా బాబా ఇగోండి రన్వే చూసారా ఎంత నీట్గా ఉందో. బా ఇది ఒక వ్యూ పాయింట్ అండి, చూసారా, ఇది ఒక వ్యూ పాయింట్. నేను వాళ్ళతో మాట్లాడుకుంటా ఎయిర్పోర్ట్ రన్వే బీచ్. దాదాపు ఆ కొండ కంటే బయటకు వచ్చేసాను, కానీ అనుకున్నంత సులభం కాదు కొండ ఎక్కడం. ఇక్కడ నుంచి ఇంక నేను బ్యాక్ అయిపోతున్నాను, ఎందుకంటే అసలు వాళ్ళు చాలా స్పీడ్గా ఎక్కేస్తున్నారు, వాళ్ళతో నేను రీచ్ అవ్వలేకపోతున్నాను. ఇంకా మళ్ళీ బ్యాక్ అయిపోతున్నాను. క్లైమేట్ ఒకటి అనుకూలంగా లేదు. ఇగో చూసారా మెట్లు, రాళ్ళు, ఇగో ఇది నడక. నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే నీళ్ళు కూడా తెచ్చుకోలేదు. పైన చూస్తే ఈ ఈ మెట్లు చూస్తే సరిగా లేవు, అక్కడికక్కడే వంకర టింకరగా ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ దాన్ని ఏమంటారు, చందనోత్సవం, సోమవారికి చందనోత్సవం అని చెప్పి వచ్చేసాను. జనాలు ఉంటారు, అలాగే వెళ్ళొచ్చు, అందరితో కలిసి వెళ్ళొచ్చు అని. కానీ చూస్తే ఎవ్వరు లేరు. చూసారు కదా అడవి.
చుట్టూ అడవి. ఇంకా నేను డైరెక్ట్ కొండపైకి వెళ్ళిపోతానండి. సోమవారం గుడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ చందనోత్సవం ఎలా ఉందో చూద్దాం. ఇంకా నేను ఇక్కడ నుంచి బ్యాక్ అయిపోతున్నాను. ఓకే అండి. అంటే చూసారా ఈ మెట్లు, ఇగోండి ఈ అడవి పూల దగ్గర మెట్లు చూసారా, ఇలా బాగానే ఉంది. ఇక్కడ చూసారా ఎలా ఉందో, మెట్లు లేవు, మొత్తం అంతా రాయే. ఎలాగంటే ఇలాగా ఒంగోని ఒంగోని దిగాలి. ఇవి చూసారా, ఇవి ఇవి చూసారా, వీటిని ఆరుద్ర పురుగులు అంటారు. ఆరుద్ర పురుగులు ఇవి చాలా శుభసూచకమైన పురుగులు అండి. ఎవరికైనా అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించాయి అంటే శుభం జరుగుతుందని లెక్క అనమాట. అంటే పురాణాల శాస్త్రం ప్రకారం ఈ ఆరుద్ర పురుగులు సీతాదేవి సీతమ్మ చెమట చుక్క నుంచి పుట్టిన పురుగులని అంటారండి. సీతమ్మ అమ్మవారు, సీతమ్మ దేవి, సీతాదేవి చెమట చుక్క నుంచి పుట్టిన పురుగులు అనమాట. ఇవి ఆరుద్ర పురుగులు ఎండాకాలంలో కానీ వస్తే, తొందరగా వస్తే వర్షాలు చాలా సారంగా, సారవంతమైన వ్యవసాయం, సారవంతమైన వర్షాలు, వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుందని చూసేవాళ్ళు కూడా చాలా అదృష్టవంతులని ఒక థీరీ థీరీ ఉందన్నమాట. నిజంగా ఈ నిన్న వర్షాలు పడ్డాయి, కానీ ఈ ఆరుద్ర పురుగులు చాలా బగబగ మండిపోతుందండి ఈ ఎండ. ఈ ఎండకి అస్సలు క్లైమేట్ సపోర్ట్ చేయలేదు. అందుకని నేను రిటర్న్ అయిపోతున్నాను. నాతో వచ్చిన వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ట్రై చేస్తామన్నారు. వాళ్ళ వీడియోలో చూడాలి, వాళ్ళు ఎంతవరకు ట్రై చేస్తారనేది చూడాలి. ప్రస్తుతానికైతే మటుగా నేను రిటర్న్ అయిపోతున్నాను, ఎందుకంటే ఆల్మోస్ట్ కిందకు వచ్చేసాను. చూసారు కదా. అలాగే చిలుపూరు గుట్ట బుగులు వెంకటేశ్వర స్వామి వారి గుడి ఎక్కాను. లాస్ట్ వరకు దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి పాము వస్తుంది, పాము కనిపించింది. ఇంకేం చేస్తాం, దర్శనం ఇంకా అదే దర్శనం అనుకున్నాను. సోమవారం ఆ రూపంలో దర్శనం చేశారనుకొని రిటర్న్ అయిపోయాను. ఇక్కడ చూస్తే దారి సౌకర్యం లేదు. ఒకప్పుడు జనాలు ఉండేవారంట, తిరిగేవారంట. ఇప్పుడు ఇక్కడ చూస్తే అస్సలు ప్లాస్టిక్ ఇవన్నీ కనబడుతున్నాయి వాడకం. ఇదిగోండి ఒడియా వాళ్ళు, ఇదిగోండి వస్తున్నట్టు చూగ జనాలు వస్తున్నట్టు చూసారా ఒడియా లాంగ్వేజ్, కైనీ గుట్కాలు. అంటే వాళ్ళు వస్తున్నారు, ఎక్కుతున్నారు ఈ మార్గం గుండా. ఎందుకంటే వాళ్ళకి చాలా శక్తివంతమైన దేవుడు అనమాట. అందరికీ శక్తివంతమైన, కానీ ఒరిస్సా వాళ్ళు ఏంటంటే చాలా ఇదిగా చూస్తారు దేవుడిని, లక్ష్మీ నరసింహస్వామిని.
ఇంకా రిటర్న్ అయిపోతున్నాను. ఇంక నేను ఎన్ని మాట్లాడినా మీకు నచ్చదండి. కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శనం బయట నుండే చేసుకుందాం, ఎందుకంటే ఇవాళ చందనోత్సవం కదా, అంత సాధ్యం కాదు దర్శనం. బయట నుంచే దండం పెట్టుకుని వచ్చేయాలి. మాధవధార నీళ్లు తాగుదామండి. ఇవాళ చూశారు కదండి, ఇవాళ మే పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శ్రీవారి చందనోత్సవం. బయట ఎలక్షన్ కూడా ఒకటి జరుగుతుంది. పదమూడో తారీఖు ఎన్నికలు ఎన్నికలు కదండి. ఇప్పుడు నేను ఇక్కడ సింహాచల దేవస్థానం దగ్గర ఉన్నాను. అసలు ప్రతి భక్తుడు కూడా వాళ్ళ యొక్క దర్శనం, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అడుగుతుంటే ఎన్నడూ మేము ఈ విధంగా చూడలేదండి. చాలా చాలా అంటే చాలా అదృష్టం మాకు. దర్శనం చాలా చాలా సుఖంగా చాలా సో ఇంకో భక్తులు ఉన్నారండి, ఆయన ఉచిత దర్శనానికి వెళ్ళారు. ఆయన మాటల్లోనే ఎంతసేపు పట్టింది ఏంటనేది ఒకసారి విందాం. సార్ చెప్పండి.
సార్ మేము నమస్కారం, మేము వచ్చాము ఒరిస్సా నుంచి, జైపూర్ నుంచి.
జైపూర్ నుంచి వచ్చారు.
మాకు ఫ్రీ దర్శనంకి వెళ్ళాం. ఫ్రీ దర్శనంలో మాకు దాదాపు మూడు గంటలు పట్టిందండి.
మూడు గంటలు పట్టింది. మూడు గంటల్లో ఫ్రీ దర్శనం అయిపోయిందా మీకు?
అయిపోయింది అయిపోయింది మూడు గంటలు అంతా.
మార్నింగ్ ఎన్ని ఎన్నింటికి ఎంటర్ అయ్యారు?
మేము తొమ్మిది తొమ్మిదికి వెళ్ళాం.
తొమ్మిదికి ఎంటర్ అయ్యారు. ఇప్పుడు పన్నెండు ఆ టైం అవుతుంది.
ఏటి A T V sir?
వచ్చాం పన్నెండు.
ఇది యూట్యూబ్ ఛానల్ అండి
Excellent sir, excellent. ఈ సంవత్సరం it credit goes to district collector, no doubt.
sir. అందరూ అదే చెప్తున్నారండి, ఎందుకంటే సామాన్యుడు ప్రతి
Plus ఈ ఎలక్షన్లో రాజకీయ నాయకులు రాకపోవడం అన్నది ఒకటి.
డిస్ట్రిక్ట్ కలెక్టర్, పోలీసులు అందరూ
వెరీ గుడ్.
అవును చాలా బాగుందని అందరూ అంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా సామాన్యులందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది. అందరికీ ఎంత హోదా ఉన్నా సరే వాళ్ళందరూ కూడా ఫ్రీ బస్సుల్లోనే రావాలి.
అంతా ఫ్రీగా అయిపోయింది.
ఎటువంటి వెహికల్ అయినా సరే not allowed పెట్టారు. దానివల్లనే ఇంత మీకు మూడు గంటల్లో ఫ్రీ దర్శనం అంటే మాటల విషయం కాదు, సామాన్యమైన విషయం కాదు.
ఎంత
ఇప్పుడు వచ్చి ఎప్పుడు అలాగ ఎవరు చెప్పలేదు.
మూడు గంటలలోపు ఇదే
మూడు గంటల దర్శనం అయిపోయిందండి. ఓకే అండి, thank you. మీ పేరండి?
దిలీప్ అండి.